అందరికీ నమస్కారం. శివపార్వతులను చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభవార్త వింటారు. ఒక స్త్రీ వల్ల తులారాశి వారి తలరాత మారబోతోంది. ఈ స్త్రీ ప్రవేశం వల్ల మూడు ముఖ్యమైన పనులు జరుగుతాయి. మొదటి పని ఏంటి అంటే, ఈ తులారాశి వారికి విపరీతమైనటువంటి రుణబాధల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ స్త్రీ ప్రవేశం ద్వారా మొదటగా వీరుకున్న అప్పులన్నీ తీరిపోతాయి. ఇది చాలా పెద్ద పని. ఖచ్చితంగా అప్పులన్నీ తీరి చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ముఖ్యమైనటువంటి రెండవ పని వచ్చేసి, వివాహాలు జరగక ఇబ్బంది పడుతున్న వారికి వివాహాలు జరిగితే ఈ స్త్రీ కూడా ఈ వ్యక్తుల్ని పెళ్లి చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ప్రేమించిన వారు కూడా ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతాయి. మూడవ ముఖ్యమైనటువంటి పని, సొంత ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సొంత ఇల్లు కొనుక్కునేటువంటి యోగ్యం లేదా కట్టుకునేటువంటి అదృష్టం కలుగుతుంది. ఈ స్త్రీ వస్తూ ధనాన్ని తీసుకొని వస్తుంది. ఆ ధనం ద్వారా ఈ రాశి వారికి అన్ని కష్టాలు తీరి చాలా సంతోషంగా ఉంటారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, గుప్త నిధులు తీయబడును, ప్రేమ సమస్యలు ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చేయబడును.